హలో అందరికీ, చిన్నులపాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా రోట్లో కొన్ని చిన్నులపాయ రబ్బలు తొక్కు వలిసినవి తీసుకోవాలి. వాటిని బాగా మెత్తగా దంచుకోవాలి, చాలా మెత్తగా దంచుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర వేసుకొని వాటిని కూడా మెత్తగా దంచుకుంటూ ఉండాలి. తర్వాత కొంచెం ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్స్ కారం అనేది వేసుకొని దాంట్లో మొత్తం కలుపుకుంటూ మెత్తగా దంచుకోవాలి. చిన్నులపాయకి కారం జీలకర్ర అనేది బాగా మెత్తగా పట్టాలి. సో చాలా మెత్తగా దంచుకుంటూ ఉండాలి. అలాగే తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. చాలా గట్టిగా అయిపోతుంది కాబట్టి కారం అనేది దాంట్లో కొంచెం వాటర్ వేసుకుంటే ఏంటంటే మనకు కొంచెం మెత్తగా ఉంటుంది పచ్చడి అనేది. సో అలాగే కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకొని తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వగానే కొంచెం ఆవాలు కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే జీలకర్ర ఆవాలు అనేది తాలింపు బాగా కాలాలి. కాలిన తర్వాత బాగా కాలాలి అంటే ఎర్రగా, అంటే మనం ఏదైనా పచ్చడి తినేటప్పుడు ఆవాలు ఆ జీలకర్ర తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం చిటపటలాడిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కారం అనేది ఆ తాలింపులో వేసేసుకొని బాగా కలుపుకుందాం. ఆయిల్ అనేది కారంకి పట్టాలి. ఆ విధంగా కలుపుకుంటూ ఉండండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. రోట్లో అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది మిక్సీలో కంటే. చాలా టేస్ట్గా ఉండే ఈ పచ్చడిని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే కొంచెం చిన్నులపాయ అనేది చేదుగా ఉంటుంది కాబట్టి మనం కొంచెం ఏం చేద్దాం, నిమ్మకాయ అనేది పిండుకుందాం. ఎందుకంటే నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ అనేది కొంచెం పుల్లగా ఉంటుంది, అలాగే కారంగా ఆ చిన్నులపాయ ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంటుంది. సో నిమ్మకాయ పిండుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. So ready.